గేట్ తీయండి, వెహికల్ రావాలి కదా. యో ఏమి చేయి చూపి చెప్తున్నావు ఏంటి? ఎందుకు
సార్ అన్న ఒకసారి,
ఇది మా ఆర్డర్స్.
అన్న ఒకసారి, ఒకసారి అన్న,
ఏమండి ఏమైంది?
అన్న అన్న ఒకసారి
మేడం ఎమ్మెల్సీ లోపలికి వెళ్ళకూడదా?
మేడం యాక్చువల్గా లోపల ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది మేడం. ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ ప్రకారం వాళ్ళ గైడ్ లైన్స్ ప్రకారం మేడం లోపలే ఆర్డర్స్ ప్రకారమే ఆపాం మేడం.
నేను ఉమెన్ కమిషన్ చైర్పర్సన్ని, ఎమ్మెల్సీకి వెళ్ళడానికి ఎందుకు ఉండదు? ఒక ఎమ్మెల్సీకి ఎందుకు ఉండదు వెళ్ళడానికి?
లోపల ఆర్డర్స్ ప్రకారం ఆపాం మేడం. అర్థం చేసుకోండి మేడం, లోపల ఆర్డర్స్ ప్రకారమే ఆపాం. లోపల ఎవరి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
ఆర్డర్స్ ఇచ్చింది ఎవరమ్మా? ఆర్డర్స్ ఇచ్చింది ఎవరు?
Sir. Madam sir
time
reporter live
women వరకు పంపించండి. నేను ఉమెన్ కమిషన్ చైర్పర్సన్. మీ ఎస్పీ గారు ఎక్కడున్నారు? ఉమెన్ ఒక ప్రజాప్రతినిధులు వస్తే లోపలికి ఎందుకు పంపించరు?
మాట్లాడండి అమ్మా, ఎందుకు
సార్ రాజకీయ గురించి కాదు సార్, వైజాగ్ వచ్చే వాళ్ళకి
మీ ఎస్పీ గారిని పిలవండి, నేను చెప్తాను.
అదే ఏమైనా అర్ధరాత్రి 12ంటికి వచ్చామా మేము?
మహిళా ప్రజాప్రతినిధులను లోపలికి ఎందుకు పంపించరు?
అర్ధరాత్రి 12ంటికి కాదు సార్ వచ్చింది.
ఆలోచించండి
కాదు, అర్ధరాత్రి 12ంటికి వస్తే మీరు చెప్పినా అందం ఉంటది.
నేనే వేరే కాదు సార్. మేడంని ఎస్కార్ట్ చేసి తీసుకెళ్ళమనండి. మగ పిల్లలు ఒక్కళ్ళు రారు, అందరు ఇక్కడే ఉంటారు. వాళ్ళు వచ్చినందుకు వాళ్ళ సార్ రెస్పెక్ట్ సార్, అంతే. వాళ్ళు వచ్చినందుకు వాళ్ళు ఉన్న పొజిషన్కి రెస్పెక్ట్ ఇవ్వండి సార్. సార్ వైజాగ్ ఎక్కడి నుంచో కాదు సార్, ఆడపిల్ల పరామర్శించి వచ్చారు సార్.
చేయండి మా ఫోన్ మీ ఎస్పీ గారికి చేయండి, నేను అడుగుతాను.
మేము ఆడపిల్లలు, ఆడపిల్లని పరామర్శ చేయడానికి వచ్చాము.
ఎందుకు పంపించరు ప్రజాప్రతినిధులను?
ఎందుకు ఇంత సీన్ చేస్తున్నారు మీరు?
ఎందుకు పంపించరు?
సార్ ఇది అనవసరంగా పెద్ద సీన్ అయిపోతుంది సార్.
చెప్పండి సార్. మేము ఆడవాళ్ళమే కదా, ఆడపిల్లని పరామర్శ చేయడానికి అసలు ఏం జరిగింది తెలుసుకోవడానికి వచ్చాము.
ఎందుకు సార్? ఎందుకంటే 10 మంది 100 మంది పోగడతారు ఇప్పుడు.
ఎందుకు ఇంత
సార్, పర్టికులర్ టైం అంటే మేము 12 తర్వాత వస్తే మీరు చెప్పిన అందం అండి.
అనుకోవచ్చు, ఏదో అర్ధరాత్రి వచ్చాము
7 o'clock ఏమవుతుంది చెప్పండి?
సార్ 5 నిమిషాలు అయిపోయేదానికి ఎంత సీన్ సార్?
7 o'clock
5 నిమిషాలు మీరు అటు తీసుకెళ్ళి
ఈ పాటికి సైలెంట్ వెళ్ళే వాళ్ళం, వచ్చేసేవాళ్ళం.
5 మినిట్స్ సార్, ఇటు తీసుకెళ్ళి ఏ 10 5 సార్, 5 నిమిషాలు సార్, అట్లా వెళ్ళి తీసుకొచ్చేయండి అయిపోద్ది
7 o'clock ఏంటి ప్రాబ్లం సార్? సార్, ఒక్కసారి మీరు ఆలోచించండి. కాలేజ్ లో జరిగింది హిడెన్ కెమెరాస్ పెట్టి 300 మంది పిల్లల్ని షూట్ చేస్తే లేనిది మేము వెళ్ళి ఒక 5 నిమిషాలు పరామర్శిస్తే ఏమవుతుంది?
సీన్ నుంచి వస్తుంది.
నేనేం కాదు
ప్రాబ్లం ఏంటి?
సార్.
సార్, మీ ఎస్పీ గారితో మాట్లాడండి.
మీరు అటు తీసుకెళ్ళి వచ్చేస్తే అయిపోద్ది సార్. ఎందుకు దీన్ని పెద్ద చేయడం తప్ప ఏం లేదు.
ఎందుకు సార్ పెద్ద చేయడము?
ఈ పాటికి వెళ్ళడం రావడం అన్నీ అయిపోయాయి.
మేము 10 నిమిషాలు అంటే 10 నిమిషాలు ఉంటాం. మీరే తోడు రండి,
మీరు హాఫ్ అన్ అవర్ నుంచి ఇలాగే ఆపేశారు.
మీరండి, మీరెవరు?
కాకపోతే వచ్చి మాకు ఒకసారి కల్పించేయండి, సరిపోతుంది.
సిఏ గారా?
10 నిమిషాలు.
ఇక్కడనా? నేను ఉమెన్ కమిషన్ చైర్పర్సన్ చెప్తున్నాను, మహిళలను లోపలికి పంపించండి, మగవాళ్ళని పంపకండి. నేను మీకు కావాలంటే మీ ఎస్పీ గారిని పిలవండి, నేను చెప్తాను. సీన్ ఆఫ్ అఫెన్స్ దగ్గర ఎవరు లేరు. జరిగిన ఇన్సిడెంట్లో కాలేజీలో ఎవరు మీ ఎస్పీ గారు ఎవరు లేరు. మేము 2-3 గంటల నుంచి లోపలే ఉన్నాం. కాబట్టి మహిళలను ప్రజాప్రతినిధులను పంపించాల్సిన బాధ్యత ఉంది. మీరు వాళ్ళని పంపించండి, మగవాళ్ళని పంపాల్సిన అవసరం లేదు. పంపించండి, గేట్ తీయండి, వాళ్ళని లోపలికి పంపించండి. మిగతా వాళ్ళు మగవాళ్ళు ఎవరు పోకండి అమ్మా.
ఉన్నారు కాబట్టి స్టూడెంట్స్ ఉన్నారు.
సార్, వెనక్కి వస్తాను సార్. సార్, వీళ్ళని పంపండి, వీళ్ళని వెనక్కి పంపించే బాధ్యత నాది సార్.
మేము హాఫ్ అన్ అవర్ నుంచి ఇదే అడుగుతున్నాం. 3 మెంబర్స్ నేను ఈ కృష్ణా జడ్పీ
మగవాళ్ళు ఒక్కరు రారు సార్. సార్, సార్ అసలు మీరు ఎవరిని వస్తే మీ ఇష్టం, ఎప్పుడైనా వేసేయండి
అమ్మా ఆగండి ఆగండి ఆగండి.
ప్రజాప్రతినిధులను పంపండి, జడ్పీటీసీ కానీ ఎమ్మెల్సీ కానీ.
లేదు లేదమ్మా లేదమ్మా లేదమ్మా
sir. Sir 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 correct sir, sir correct కాదు
మీరు కరెక్ట్ కాదండి,
అమ్మా పక్కనుండమ్మా,
సార్.
కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు ఇలా చేయటము.
మగవాళ్ళు అందరం వెనక్కి తగ్గాం, గొడవ కూడా చేయట్లేదు మేము సార్. మీరు
మీరు మహిళలను ప్రజాప్రతినిధులను
అంటే
లేదమ్మా ఇప్పుడు అలా కాదు
అడ్డుకోకండి, అడ్డుకోకండి.
కాదు కాదు
ఏంటి ప్రాబ్లం చెప్పండి.
ప్రాబ్లం ఏంటో చెప్పండి మీరు.
కాదు కాదు
సార్ వాళ్ళ వరకు పంపండి
మహిళల్ని పంపడానికి ఏంటి ప్రాబ్లం?
ఆగమ్మ, ఆగండమ్మా ఆగండమ్మా ఆపండి.
లేడీస్
పిల్లల్ని పంపించండి.
అది బయట తెచ్చాను ముందు. అది బయట తెచ్చాడు అతను ముందు. అతను బయట తెచ్చాను. అతను బయట తెచ్చాను.
మేడం.
ఎందుకు తోస్తున్నారు? ఎందుకు తోస్తున్నారు మీరు?
చూడండి చూడండి, ఒక ఎమ్మెల్సీని జడ్పీటీసీని అలా ఆపకండి. మహిళలు వాళ్ళకు బాధ్యత ఉంది.
డోర్ డోర్ దా రండి అమ్మా, మీరు రండి, ఎదరికి రండి.
ఎక్కడ క్లోజ్? ఎన్ని గంటలకు క్లోజ్? బోర్డు పెట్టండి, బోర్డు పెట్టండి. ఎక్కడ క్లోజ్? ఒక నిమిషం
రెండయ్యా బాబు, రండి.
5 మినిట్స్ వెళ్ళి మాట్లాడొచ్చు, దానికి ఎందుకు ఇంత సీన్ చేస్తున్నారు?
పోయి వెనక్కి
పక్కండి, నేను ఎస్పీ గారితో మాట్లాడతాను. సైడ్ రీమా,
చేసేయండి
సార్, డోర్ క్లోజ్ చేయండి సార్.
సార్, అది కంప్లీట్ క్లోజ్ చేయించండి, క్లోజ్ చేయించండి
తాళం వేసే, తాళమే.
టైం ఉందా లేదా? టైం 8:30 వరకు ఉంది. ఇదేమైనా 12 గంటలా అండి? ఆడపిల్లలమే కదా, లేడీస్ వెళ్ళిన దానికి ఎందుకు మీరు
7 o'clock close అవడం ఏంటి? ఇప్పుడు 12 అయిందా? మీరు చెప్పండి. 7ంటికి హాస్టల్ ఎక్కడ 8 తెలీదా?
ఎంత రక్షణ అనేది ఆడపిల్లలకి ఇచ్చుంటే బాగుండేది సార్.
ఇప్పుడు ఈ జిల్లా ప్రథమ మహిళ అనే మీరే చెప్తున్నారు. అలాంటప్పుడు మాకు కూడా పర్మిషన్ లేకపోతే ఇంకెవరికి ఇస్తారు మీరు?
లేవండమ్మా,
మేడం.
తొయ్యకండి.
మేడం ఇది కరెక్ట్ కాదమ్మా మేడం, కరెక్ట్ కాదు అలాగా మీరు తోయకండి అలాగా, అది కరెక్ట్ కాదు మేడం.
నన్ను తోస్తున్నారు.
మీరు పబ్లిక్ రిప్రజెంటేటివ్, మీరు అంత గౌరవంగా వ్యవహరించండి.
చూడండి ఎలా తోస్తున్నారు.
మీరు రాకండి, వద్దు.
నేను రాను,
కాదమ్మా, వద్దన్నప్పుడు ఎందుకమ్మా?
టైం అయిపోయింది,
వద్దన్నప్పుడు ఎందుకమ్మా?
నా దగ్గర కాదు.
మీరు ఎక్కడికి వచ్చారో, ఎవరిని తోస్తున్నారు, ఎవరు మాట్లాడుతున్నారు మీరు?
టైం అయిపోయిందని చెప్తున్నారు. మీరు ఫోర్స్ఫుల్ గా మీరు చేస్తున్నారు,
అమ్మా ఎంక్వైరీ నడుస్తుంది, enquiry నడుస్తుంది.
Sir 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 ladies పంపుతా అన్నారు, లేడీస్ పంపుతా
లేదమ్మా, లేదన్నా, అన్నా వద్దన్నా, లేని పని న్యూసెన్స్ క్రియేట్ చేయొద్దన్నా.
సార్. ఇద్దరు లేడీస్ సార్, వెళ్ళనివ్వండి. ఏం న్యూస్ ఎవరు చేస్తారు సార్?
ఎవరు ఇవ్వట్లేదు, ఎవరు వద్దన్నారు.
మహిళా కమిషన్ వాళ్ళని పంపిస్తున్నారు, ఎమ్మెల్సీ గారిని పంపించట్లేదు. మహిళా కమిషన్ ఆవిడ వచ్చి చెప్పింది మీకు.
గారిని ఎందుకు పంపండి? ఎందుకు పంపరు? ఒక ఎమ్మెల్సీని ఎందుకు పంపరండి?
మీరేమో లోపల విచారణ జరుగుతుందని చెప్తున్నారు. హాస్టల్ కాదండి,
మరి మీడియా లోపల ఉంది, మీడియా లోపల ఉంది, ప్రజాప్రతినిధులు వెళ్ళమంటున్నారు.
మీరు ఎలా చెప్పేస్తారు? లోపల ఏం జరుగుతుందో మీకు ఏం తెలుసు?
లోపల మీడియా ఉంది, మాకు అర్థం కావట్లా.
లోపల ఏం జరుగుతుందో
మీడియా డిస్టర్బ్ అని ఇన్వెస్టిగేషన్ ఇక్కడ డిస్టర్బ్.
అతనికి చెప్పండి.
ఈరోజు వాళ్ళ మీద తిరగబడ్డారు, పోలీసుల మీద కూడా ఆల్రెడీ తిరగబడుతున్నారు. ఇంకా మీరే కష్టం, మీరే ఆలోచించుకోండి. ఎంత ప్రొటెస్ట్ చేస్తారో ఆలోచించుకోండి. మహిళా ప్రజాప్రతినిధులను ఆడపిల్లలకు జరిగితే ఎందుకు రానివ్వట్లేదు లోపలికి? మీకు
Please subscribe dot news.